శ్రీమాత్రే నమః. మూల మహాసంస్థానం నారాయణపేట వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గణపతి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ మూడవ రోజు ఇక్కడికి నన్ను ఆహ్వానించి ఇటు కార్యక్రమంలో భాగంగా నన్ను పాలు పంచుకునే విధంగా నాకు ఇట్టి అవకాశాన్ని కలిగించినటువంటి shakti peetham వ్యవస్థాపకులు శ్రీ శాంతానంద్ పురోహిత్ గారికి, అదేవిధంగా shakti peetham మార్గదర్శకులైనటువంటి ప్రధాన పురోహితులు శ్రీ యజ్ఞనారాయణరావు పురోహిత్ గారికి, అదేవిధంగా నేటి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రవచనం వినిపించినటువంటి ప్రధాన స్వామీజీ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగస్థులైనటువంటి shakti peetham ట్రస్టీలందరికీ, ఇక్కడ ఉండేటటువంటి shakti peetham సభ్యులందరికీ కూడా ప్రధానంగా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఇంత గొప్పగా ప్రత్యేకంగా నన్ను గుర్తించి ఒక ముఖ్య అతిథిగా ఇక్కడికి పిలిపించి నన్ను ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా చేస్తూ నన్ను ఈ సన్మాన గ్రహీతగా స్వీకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ శక్తిపీఠంలో నిర్వహించేటటువంటి ప్రతిరోజు నిర్వహించేటటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా కనువింపుగా మరియు ప్రతి ఒక్కరిని ఆకర్షితులయ్యే విధంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నేను చాలా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా నేడు ఇంత గొప్పగా చేసేటటువంటి ఈ సన్మానాన్ని మరియు నేను ఈ శక్తిపీఠం వ్యవస్థాపకులైనటువంటి స్వామీజీ శాంతానంద్ పురోహిత్ గారికి చాలా సన్నిహితంగా ఉంటూ మేమిద్దరం కూడా చాలా రోజులు ఒక విద్యా సంస్థలో పనిచేయడం జరిగింది. నేను అనుకుంటాను బహుశా వారి యొక్క ఆశీస్సులు మరియు ఇక్కడికి రెగ్యులర్గా నేను విచ్చేసి ఇక్కడ ఉండేటటువంటి అమ్మవారిని కానీ ఇక్కడ ఉండేటటువంటి మన గణపతి పూజా కార్యక్రమాల్లో కానీ ప్రతి దాంట్లో కానీ పాల్గొనేవాడిని. ఖచ్చితంగా వారి యొక్క ఆశీస్సుల వల్లనే ఈరోజు నాకు ఇక్కడికి వచ్చే అవకాశం కలిగిందని అనుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఇంతకుముందు చెప్పినటువంటి నా యొక్క చిన్న పరిచయ కార్యక్రమంలో భాగంగా నేను ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చిన్నగా అందరినీ ఖాతాదారులను పరిచయం చేస్తూ ఆ ఖాతాదారుల యొక్క యోగా వ్యాపార సంస్థల్లో కానీ గృహ నిర్మాణంలో కానీ చిన్న చిన్న రుణ కార్యక్రమాల్లో పాల్గొంటూ వాళ్ళకు రుణాలు ఇప్పించి ఆ విధంగా చేస్తుండేవాడిని. వాటికి రుణాలకు అవసరమయ్యేటటువంటి లీగల్గా ఏదైతే మన డాక్యుమెంట్స్ అవసరమో అవి నేను ఇక్కడ నుంచి ఎక్కడికో మహబూబ్నగర్కి వెళ్ళి సీనియర్ న్యాయవాదుల ద్వారా అక్కడ నుంచి తీసుకొచ్చి బ్యాంక్ మేనేజర్ గారికి పరిచయం చేసి ఆ విధంగా రుణాలు పొందేవాడిని. ఇప్పుడు అందరికీ అందించేవాడిని. ఇప్పుడు ఏదైతే నేను మహబూబ్ నగర్ వరకు వెళ్ళి సీనియర్ న్యాయవాదుల ద్వారా ఆ డాక్యుమెంట్స్, లీగల్ డాక్యుమెంట్స్ తెప్పిస్తుంటేనో అక్కడికి వెళ్లకుండా ప్రధానంగా గత ఒక సంవత్సర కాల క్రితము నన్ను ఆ బ్యాంకు అధికారులు గుర్తించి నేనే ఇప్పుడు ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు లీగల్ అడ్వైజర్గా పనిచేస్తున్నాను. ఒక లీగల్ అడ్వైజర్గా ఒక సంవత్సరం నుంచి పనిచేస్తున్నాను. బహుశా నేను అనుకుంటున్నాను ఇక్కడ ఉండేటటువంటి అందరి, ఇక్కడ ఉండే స్వామీజీ గారు కానీ ప్రధాన పురోహితులు కానీ ఇక్కడ ఉండేటటువంటి అందరి ఆశీర్వచనంతోనే ఇవన్నీ నాకు కలిగినవేమో అనిపిస్తుంది. ఇటువంటివి కూడా ప్రతి ఒక్కరు కూడా మనము ఎప్పుడైతే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటామో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటామో వీటన్నింటిని కూడా మనం పొందగలుగుతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ అసిస్టెంట్ గవర్నర్ ప్లీడర్ గత 2 నెలల క్రితము నన్ను
सर्वकार्येषु सर्वदा। ॐ गं गणपतये
ధన్యవాదములు సార్. తదుపరి నేటి మన కార్యక్రమం ముఖ్య అతిథి మిత్రులు ప్రముఖ న్యాయవాది శ్రీ మక్తల్ భీంరెడ్డి, అడిషనల్ గవర్నమెంట్ ప్లీడర్ గారిని నేటి మన కార్యక్రమాన్ని మరియు శక్తిపీఠాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
శ్రీమాత్రే నమః. మూల మహాసంస్థానం నారాయణపేట వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గణపతి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ మూడవ రోజు ఇక్కడికి నన్ను ఆహ్వానించి ఇటు కార్యక్రమంలో భాగంగా నన్ను పాలు పంచుకునే విధంగా నాకు ఇట్టి అవకాశాన్ని కలిగించినటువంటి శక్తిపీఠం వ్యవస్థాపకులు శ్రీ శాంతానంద్ పురోహిత్ గారికి, అదేవిధంగా శక్తిపీఠం మార్గదర్శకులైనటువంటి ప్రధాన పురోహితులు శ్రీ యజ్ఞనారాయణరావు పురోహిత్ గారికి, అదేవిధంగా నేటి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రవచనం వినిపించినటువంటి ప్రధాన స్వామీజీ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగస్థులైనటువంటి శక్తిపీఠం ట్రస్టీలందరికీ, ఇక్కడ ఉండేటటువంటి శక్తిపీఠం సభ్యులందరికీ కూడా ప్రధానంగా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఇంత గొప్పగా ప్రత్యేకంగా నన్ను గుర్తించి ఒక ముఖ్య అతిథిగా ఇక్కడికి పిలిపించి నన్ను ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా చేస్తూ నన్ను ఈ సన్మాన గ్రహీతగా స్వీకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ శక్తిపీఠంలో నిర్వహించేటటువంటి ప్రతిరోజు నిర్వహించేటటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా కనువింపుగా మరియు ప్రతి ఒక్కరిని ఆకర్షితులయ్యే విధంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నేను చాలా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా నేడు ఇంత గొప్పగా చేసేటటువంటి ఈ సన్మానాన్ని మరియు నేను ఈ shakti peetham వ్యవస్థాపకులైనటువంటి స్వామీజీ శాంతానంద్ పురోహిత్ గారికి చాలా సన్నిహితంగా ఉంటూ మేమిద్దరం కూడా చాలా రోజులు ఒక విద్యా సంస్థలో పనిచేయడం జరిగింది. నేను అనుకుంటాను బహుశా వారి యొక్క ఆశీస్సులు మరియు ఇక్కడికి రెగ్యులర్గా నేను విచ్చేసి ఇక్కడ ఉండేటటువంటి అమ్మవారిని కానీ ఇక్కడ ఉండేటటువంటి మన గణపతి పూజా కార్యక్రమాల్లో కానీ ప్రతి దాంట్లో కానీ పాల్గొనేవాడిని. ఖచ్చితంగా వారి యొక్క ఆశీస్సుల వల్లనే ఈరోజు నాకు ఇక్కడికి వచ్చే అవకాశం కలిగిందని అనుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఇంతకుముందు చెప్పినటువంటి నా యొక్క చిన్న పరిచయ కార్యక్రమంలో భాగంగా నేను ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చిన్నగా అందరినీ ఖాతాదారులను పరిచయం చేస్తూ ఆ ఖాతాదారుల యొక్క యోగా వ్యాపార సంస్థల్లో కానీ గృహ నిర్మాణంలో కానీ చిన్న చిన్న రుణ కార్యక్రమాల్లో పాల్గొంటూ వాళ్ళకు రుణాలు ఇప్పించి ఆ విధంగా చేస్తుండేవాడిని. వాటికి రుణాలకు అవసరమయ్యేటటువంటి లీగల్గా ఏదైతే మన డాక్యుమెంట్స్ అవసరమో అవి నేను ఇక్కడ నుంచి ఎక్కడికో మహబూబ్నగర్కి వెళ్ళి సీనియర్ న్యాయవాదుల ద్వారా అక్కడ నుంచి తీసుకొచ్చి బ్యాంక్ మేనేజర్ గారికి పరిచయం చేసి ఆ విధంగా రుణాలు పొందేవాడిని. ఇప్పుడు అందరికి అందించేవాడిని. ఇప్పుడు ఏదైతే నేను మహబూబ్ నగర్ వరకు వెళ్ళి సీనియర్ న్యాయవాదుల ద్వారా ఆ డాక్యుమెంట్స్, లీగల్ డాక్యుమెంట్స్ తెప్పిస్తుంటేనో అక్కడికి వెళ్లకుండా ప్రధానంగా గత ఒక సంవత్సర కాల క్రితము నన్ను ఆ బ్యాంకు అధికారులు గుర్తించి నేనే ఇప్పుడు ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు లీగల్ అడ్వైజర్గా పనిచేస్తున్నాను. ఒక లీగల్ అడ్వైజర్గా ఒక సంవత్సరం నుంచి పనిచేస్తున్నాను. బహుశా నేను అనుకుంటున్నాను ఇక్కడ ఉండేటటువంటి అందరి, ఇక్కడ ఉండే స్వామీజీ గారు కానీ ప్రధాన పురోహితులు కానీ ఇక్కడ ఉండేటటువంటి అందరి ఆశీర్వచనంతోనే ఇవన్నీ నాకు కలిగినవేమో అనిపిస్తుంది. ఇటువంటివి కూడా ప్రతి ఒక్కరు కూడా మనము ఎప్పుడైతే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటామో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటామో వీటన్నింటిని కూడా మనం పొందగలుగుతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ గత 2 నెలల క్రితము నన్ను కానీ కక్షిదారులకు అందించేటటువంటి న్యాయ సలహాలు కానీ నేను చేసేటటువంటి వృత్తిరీత్యా పనులను గుర్తించి నాకు ఈ అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా గుర్తించి ఆ పదవిని కూడా నాకు ఇవ్వడం జరిగినది. ఆ పదవిలోనే భాగంగా మీరు నన్ను గుర్తించి ఇక్కడికి సన్మానించి చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా, ప్రధానంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రవచనాల్లో భాగంగా గురువు గారు చెప్పినట్టు కళలైనా కానీ నిజంగా సాకారం పొందాలంటే, కళలు నిజంగా సాకారం పొందాలంటే ఇటువంటి ఆధ్యాత్మిక కారణాలు అంటే మనం ఆరోగ్యంగా మాత్రం ఉన్నప్పుడు మాత్రమే ఈ కళలన్నీ మనం సాకారం పొందగలుగుతామని చెప్పేసి గురువుగారు చెప్పారు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఇటువంటి కార్యక్రమాలు ప్రతిరోజు నిత్యదినం కూడా ఇటువంటి కార్యక్రమాల్లో మనం పాల్గొంటే కానీ మనకు ఇప్పుడుండేటటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యంగా ఉండగలుగుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొందరు నేను కొద్దిగా చిన్నగా కోర్టు విషయాలకు వస్తే ఆ కోర్టు విషయాల్లో భాగంగా ఎంతోమంది కక్షిదారులు మా దగ్గరకు వస్తుంటారు. కొందరు అడుగుతారు, సార్ ఏం సార్ నేను ఎంత కష్టపడి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్కు సంబంధించి దోషి ఎవరైతే ఉన్నారో దోషిగానే కోర్టు నిర్ణయిస్తుంది అనుకున్నాను, కానీ ఆ దోషిని నిర్దోషిగా నిర్ణయించడం జరిగింది, ఎందుకు సార్ ఈ విధంగా జరుగుతుంది అని అడిగితే మేము ఒకటే మాట చెప్తాం చివరికి వాళ్ళకు, చూడయ్యా సాక్షులను మబ్బ పెట్టే కానీ లేకుంటే పక్కదారి పట్టించి కానీ ఆయన నిర్దోషిగా బయటపడవచ్చు, కానీ ఆయన కర్మఫలం మాలం ఆయన ఖచ్చితంగా చెందాల్సి వస్తుంది. కర్మఫలం ఆయనను శిక్షిస్తుంది. ఖచ్చితంగా ఆయన చేసినటువంటి పనులను కర్మఫలం మాత్రం శిక్షిస్తుంది. ఆయన చట్టం నుంచి తప్పించుకున్నాడేమో కానీ కర్మఫలం నుంచి అయితే ఎప్పుడూ తప్పించుకోలేడు అని చెప్పేసి చెప్తున్నాము. ఈ కర్మఫలంకి సంబంధించిన ఇటువంటి కార్యక్రమాల్లో ఇటువంటి ప్రవచనాల్లో భాగంగా మనము ఇటువంటివి విన్నప్పుడు మాత్రమే ఇవన్నీ మనకు తెలియపరుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించి ప్రత్యేకంగా గుర్తించి ఇంత ఈ shakti peetham ఆధ్వర్యంలో ఇంత గొప్పగా సన్మానం చేసినందుకు స్వామీజీ గారికి, అదేవిధంగా ప్రధాన పురోహితుల గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి shakti peetham ట్రస్టీలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు ఎప్పుడైనా ఈ శక్తిపీఠంలో భాగంగా కూడా నా వంతు మేరకు కూడా నేను కూడా ప్రతి దాంట్లో పాల్గొని అవసరమైనప్పుడల్లా ప్రతి వివరాల్లో ఏమైనా ఉంటే సలహా సూచనలు కూడా ఇవ్వడానికి నేను ముందున్నానని చెప్పేసి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. శ్రీమాత్రే నమః.